అత్తయ్య మీరా? ఏంటి ఈ టైంలో?
మీ మామయ్యతో గొడవ వచ్చానమ్మా.
సరే ముందు లోపలికి రండి.
ఆగో,
ఏంటండి?
ఎక్కడికే ఆమెను లోపలికి తీసుకొస్తున్నావు?
ఆవిడ మీ తల్లండి.
ఆ, ఈ నా తల్లి తక్కువ తల్లి కాదే.
ఏం చేసిందండి?
ఆటో కొనుక్కుంటాను డబ్బులు ఇవే అంటే రూపాయి కూడా లేదని చెప్పి చిన్న కొడుకు లక్ష రూపాయలు ఇచ్చింది.
వాడు పాడి పరిశ్రమ పెట్టుకుంటానంటే ఇచ్చానురా.
మరి నాకేమిచ్చావే నంగనాసి తల్లి?
ఒరేయ్, నిజానికి వాడికన్నా ఎక్కువ ఇచ్చింది నీకేరా. ఎన్ని ఇచ్చినా వినియోగించుకోకుండా ఆ పాడు ప్యాకెట్లో బాగొట్టావు.
అవన్నొద్దు, అన్ని నీ చిన్న కొడుకే పెట్టావు కాబట్టి వాడి దగ్గరికే పో.
ఆగత్తయ్య, నిలుపుకోవడం మీకు చేతకాక ఆవిడెందుకండి నిందిస్తారు? చేసుకున్నోడికి చేసుకున్నంత అన్నారు పెద్దలు. మీలో అవలక్షణం పెట్టుకుని ఆవిడనంటే ఏమొస్తుందండి? అయినా కొడుకు అనేవాడు లేస్తే తండ్రి ఇస్తాడా తల్లిస్తుందా అని ఎదురు చూడకూడదండి. నీ సంసారం నీదయ్యాక కూడా తల్లిదండ్రుల సొమ్ము కాచి పడుతున్నారు చూడండి, ముందు దానికి సిగ్గుపడండి.